హనుమకొండ జిల్లా కేంద్రంలోని కాకతీయ యూనివర్సిటీ మొదటి గేటు ఎదుట సేవాలాల్ సేన దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల సందర్భంగా హనుమకొండ జిల్లా అధ్యక్షుడు మురళి నాయక్ జెండాను ఆవిష్కరించి సంబరాలు చేసుకున్నారు. నిత్యం పేద ప్రజలు, గిరిజనులకు సేవాలాల్ సేన అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని హనుమకొండ జిల్లా అధ్యక్షుడు మురళి నాయక్ తెలిపారు.
చెప్పండి చెప్పండి.
ఈరోజు కాకతీయ యూనివర్సిటీ వేదికగా సేవాలాల్ సేన ఆవిర్భావ దినోత్సవం మరియు దశాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. సేవాలాల్ సేన రెండు వేల పదిహేనవ సంవత్సరంలో రామరావు మహారాజ్ గారి చేతుల మీదకి చేతుల మీదుగా ఆవిర్భవించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా తండాలో మా రాజ్యం అంటూ మాకెంత మేమెంత మందిమో మాకంత వాటా అనే నినాదంతో అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. మా జాతిని జాగృతం చేయడానికి గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఇప్పుడు పదవ సంవత్సరం పూర్తి అయ్యి పదకొండు పదకొండో సంవత్సరం అడుగు అడుగు పెడుతున్నందున దశాబ్ది ఉత్సవాలు ఈరోజు మా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులతోటి మరియు మా గిరిజన జాతి పెద్దలు, ఉద్యోగులు, మేధావులు, విద్యార్థి నేతలు అందరితోటి కలిసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా జాతీయ అధ్యక్షులు చిన్నబాబు నాయక్ గారు ముఖ్య ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, మా గిరిజన జాతి కుటుంబాలకు మరియు మా గిరిజన జాతి పెద్దలకు ఏంటంటే, నా నా పేరు పులుసొత్తు మురళీ నాయక్, సేవాలాల్ సేన హన్మకొండ జిల్లా అధ్యక్షుడిని. నేను ఈ సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా ఒక నాలుగు సంవత్సరాల నుంచి బాధ్యత వహిస్తా ఉన్నాను. నా గిరిజన జాతికి ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ వెళ్ళి వాళ్ళని బాధలు పంచుకోవడం కానీ, విద్యార్థులకు ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్యలను పరిష్కరించడానికి ఎన్నో ఉద్యమాలు చేశాను, ఎన్నో పోరాటాలు చేశాను. నా జాతిని జాగృత చేయడానికి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా జాతి కోసమే, నా సేవ, నా మా జాతి కోసమే నా ఆత్మను నా ఆత్మను అర్పిస్తానని ఈరోజు సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది.